19వ తేదీ ఉదయం నెల్లూరు VRC గ్రౌండ్ నందు VRC వాకర్స్ లాఫింగ్ క్లబ్ ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అధ్యక్షుడు బండారు సుబ్బారెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ప్రముఖ యోగా మాస్టర్ హాస్య యోగారత్న బి వెంకురెడ్డి ఆధ్వర్యంలో యోగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రముఖ అడ్వకేట్ లాఫింగ్ క్లబ్ గౌరవ అధ్యక్షుడు షేక్ నన్నే సాహెబ్ మాట్లాడుతూ యోగాంధ్ర ద్వారా ప్రపంచానికి మనం అందిస్తున్న ఆరోగ్య సంజీవని యోగా అన్నారు. వాకర్స్ ఇంటర్నేషనల్ పూర్వపు అధ్యక్షుడు నేతాజీ సుబ్బారెడ్డి మాట్లాడుతూ VRC గ్రౌండ్లో లాఫింగ్ క్లబ్ ద్వారా ఇంత ఘనంగా యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషమని ప్రశంసించారు. క్లబ్ కార్యదర్శి షేక్ రియాజ్ అహ్మద్ మాట్లాడుతూ యోగా ప్రైడ్ ఆఫ్ ఇండియా అని, పూర్వం ఋషులు కూడా యోగాతోటే దీర్ఘాయుష్కులయ్యారని, ప్రపంచానికి యోగాను భారతదేశమే అందించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో వాకర్స్ యోగాలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షుడు బండారు సుబ్బారెడ్డి, కార్యదర్శి Sheikh Riyaz Ahmed, treasurer GN Prasad, club డైరెక్టర్లు Padarthi Sivabala Subbarao, Rajuri Venkateswararao, Sheikh Tajuddin, K Vijay Kumar, R Srinivasan, Sheikh Nanne Saheb, doctor Penchalaiah, doctor P Narasimha Sastry, Ravikumar, O Vijay Kumar, Lions Pratibha అధ్యక్షుడు లక్ష్మీనారాయణ, వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎల్కే రెడ్డి, అమ్మ ఫర్నిచర్స్ అధినేత సుధాకర్ రెడ్డి, రఘు ఆచారి పెద్ద ఎత్తున వాకర్స్ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసి రేపు 21న విశాఖలో జరగబోయే యోగాంధ్ర విజయవంతమవుతుందని, గిన్నిస్ బుక్ రికార్డు ఎక్కుతుందని తెలిపారు.
పైకి శ్వాస తీసుకుంటూ వదలండి. ప్రత్యేకమైన మనం అలవాటు లేక మనం అలా చెప్తున్నాం. ఆటోమేటిక్గా బాడీ తీసుకుంటుంది శ్వాస, ఎలా తీసుకోవాలో అలా తీసుకుంటుంది. మనం హెల్ప్ చేయటం మాత్రమే. రిలాక్స్.
గాలి ఎక్కువ తీసుకున్నప్పుడు నరాలు నలప.
లేదా ఎమర్జెన్సీ డోర్, మనకి ముక్కులతో శ్వాస అందనప్పుడు నోటితో తీసుకునే అవకాశం ఉంటే అప్పుడు తప్ప ముక్కులతోనే శ్వాస నడవాలి. రిలాక్స్. కళ్ళు మూసుకొని రిలాక్స్ అవ్వాలి.
జాయింట్ అలా కదులుతుంటేనే యాక్టివ్గా ఉంటుంది. వయసుతో పాటు అరుగుదల వస్తుంది. అవకాశం ఇస్తే అరుగుదల పూడ్చుకునే అవకాశం కూడా ఈ బాడీకే ఉంది. ఇది ఆటోమేటిక్ మెకానిజం, కానీ అవకాశం ఇవ్వాలి.
Reverse gear.
Okay, దీనికి ఆపోజిట్. ఇప్పుడు కింద నుంచి పైకి ఆపోజిట్. రిలాక్స్. చాలా మందికి డౌట్, ఎడమ మొదలు పెట్టాలా కుడి మొదలు పెట్టాలా? ఏది మొదలు పెట్టినా తప్పు లేదని ఒక మహాకవి చెప్పాడు. కుడి ఎడమై
చేస్తే మంచిది.
ఎందుకంటే శ్వాసే మన ప్రాణం, శ్వాసే మన ప్రాణం. శ్వాసని మనం పట్టుకోవాలి, ఎప్పుడు విడవద్దు. శ్వాసను విడిచామనుకోండి మనల్ని ఇంకోటి పట్టుకో ఉంటుంది. అదేంది? మరణము. అర్థమైంది? శ్వాసను మనం విడిచిన వెంటనే నేను ఉన్నాను అంటది. శ్వాసను ఎప్పుడు మనం ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకూడదు, కొన్ని ప్రత్యేకమైన ప్రాణాయామాల్లో తప్ప. అర్థమైంది? కాబట్టి ఏ స్థితిలోనైనా శ్వాసని మనం ఆపొద్దు. కాకపోతే కొన్ని భంగిమల్లో ఎక్కువ శ్వాస తీసుకునే అవకాశం ఉంటుంది, కొన్ని భంగిమల్లో తక్కువ శ్వాస తీసుకోవటం ఉంటుంది. సో ప్రిన్సిపల్స్ ఏంటంటే యోగ సాధనలో ఆసనంలో నెక్ మూమెంట్. శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా వద్దాం, శ్వాస విడుస్తూ సైడ్కి. రిలాక్స్. శరీరాన్ని ఫ్రీగా వదిలేండి. పాదానికి పాదాన్ని గ్యాప్. చేతులు భూమాతను తాకుతూ ప్రణామం. భూమాత. అయితే మంత్రం వెనక ఒక మర్మం ఉంటుంది. అది మంత్రమైనా కావచ్చు, అల్లాహ్ అక్బర్ అయినా కావచ్చు, ఆమెన్ కావచ్చు. ఏది తీసుకున్నా మన పూర్వీకులు మంత్రం వెనక ఒక సీక్రెట్, అంటే బ్రీతింగ్ ఎక్సర్సైజుల కింద మనం తీసుకోవచ్చు దాన్ని. ఎందుకంటే మనం శ్వాస ఎలా తీసుకొని మన వయసును దృష్టిలో పెట్టుకొని, మన యొక్క శారీరక రుగ్మతలను దృష్టిలో పెట్టుకొని మనం బాడీని మూవ్ చేసేదానికి ప్రయత్నం జరుగుతుంది. నాకు తెలిసి వాకర్స్ అసోసియేషను, ఈ లాఫింగ్ క్లబ్ సాధకులు చాలా జాగ్రత్త అయిన వాళ్ళనే నేను అనుకుంటాను. ఎందుకంటే పూర్తిగా యోగా కాదు, పూర్తిగా వాకింగ్ కాదు, పూర్తిగా లాఫింగ్ కాదు, మూడు కలుపుకొని ఒక అరగంట వాకింగ్, ఒక అరగంట లాఫింగ్ ప్లస్ యోగ సాధన పెద్దగా కష్టపడి చేయటం లేదనే నేను అనుకుంటాను.
దేనికి దగ్గర చేస్తున్నారు?
ఎందుకంటే సార్కు క్లారిటీ ఇవ్వాలి కాబట్టి. సో అంత ఇబ్బంది పడేది ఎవరు చేయరు. చేస్తున్నారా శివ సార్? సరే, తెలిస్తే అది ఏదో వేయకూడదు అనేది మనకి చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి సార్ గట్టిగా క్లాప్స్ కొడదాం మనకు ఆ సూచన. బాగా.
తస్మై శ్రీ గురవే నమః.
కార్యాలయంలో అయితేనేమి, ప్రైవేట్ వ్యక్తులు అయితేనేమి, అందరూ కూడా ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలనే దృష్టితో అన్ని రాష్ట్రాల్లో కూడా కార్యక్రమాలు చేయాలా అని ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమంలో రేపు 21వ తేదీ ప్రధానమంత్రి గారు పాల్గొంటూ విశాఖపట్నం బీచ్లో 5 లక్షల మందితో యోగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇది చాలా ప్రతిష్టాత్మకమైన విషయము. అదేవిధంగా మన గ్రౌండ్లో కూడా మనం యోగా ప్రోగ్రాం చేయాలనే దృష్టితో రియాజ్తో మాట్లాడేసి మనం అందరము ఒకరోజు ప్రోగ్రాం చేద్దాము, ఆ రోజు బిజీగా ఉంటుంది కాబట్టి 19వ తేదీ మనం ప్రోగ్రాం చేద్దామని చెప్పేసి నిర్ణయించుకొని ఈరోజు ఈ ప్రోగ్రామ్ని చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొని మాకు సహకరించినందుకు చాలా సంతోషంగా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా రియాజ్కు, మా అధ్యక్షులు వీళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను.
వాకర్ మిత్రులందరికీ శుభోదయం. మంచి ప్రోగ్రాం ఆర్గనైజ్ చేశారు లాఫింగ్ క్లబ్ వాళ్ళు. యోగా అనేది చాలా మంచి వ్యసనం ఇది. కాకపోతే ఏంటంటే చాలామంది దీన్ని తెలుసుకోలేక ఎట్లంటే అట్లా ఆసనాలు వేస్తుంటారు. అట్లా వేయడం మంచిది కాదు. ఒక గురువు ఎవరైనా ఒక ఇన్స్ట్రక్టరు ఆయన పర్యవేక్షణలో మొదట్లో కొన్ని రోజులు వేస్తే మంచిది. అందరికీ అన్ని ఆసనాలు పనికిరావు. మొట్టమొదటి తెలుసుకోవాల్సింది మనం మొదటగా కూడా ఏదంటే అది ఆసనం ఆయన చెప్పాడు ఈయన చెప్పాడు అని తెలిసి తెలియని వాడు వేయకూడదు. వేసినందువల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొన్ని ఆసనాలు వేసినందువల్ల చాలామంది ప్రాబ్లమ్స్ ల్యాండ్ కావడం, చాలామందికి నడువు నొప్పులు, డిస్క్ ప్రొలాప్స్లు, నీ జాయింట్ ప్రాబ్లమ్స్ రావడం, మళ్ళీ అసలు దాని దగ్గరికి రాకుండా పోవడం జరుగుతుంది. కాబట్టి గురువు అని అతను నేర్పించేవాళ్ళు ఇన్స్ట్రక్టర్ ఈ ఒక్కొక్క ఆసనం చెప్పినప్పుడు ఈ ఆసనం ఎవరు వేయచ్చు, ఎవరు వేయకూడదు, ఏ ప్రాబ్లం ఉన్నవాళ్ళు వేయచ్చు, ఏ ప్రాబ్లం వేయకూడదు అనేది చెప్పాలి ముఖ్యంగా. అది లేకుండా మాత్రం ఎట్లంటే అటుదుడ్డంగా వేయడం మంచిది కాదు. తర్వాత ఏజ్ కూడా ఇంపార్టెంట్. మోస్ట్ ఆఫ్ దెమ్ ఇక్కడ వాకింగ్ చేసే వాళ్ళందరూ 60+, 55+ వాళ్ళకి చాలా ఆసనాలు పనికిరావు, దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి. అది తెలుసుకొని దాని ప్రకారం వేయండి. ఇంకోటి కూడా ఏంటంటే ఇంపార్టెంట్ మీరు నోటీస్ చేయాల్సింది, రోజు వాకింగ్ చేసినంత మాత్రమే బాడీ పూర్తి ఫిట్నెస్ రాదు. ఒక అరగంట సేపు వాకింగ్ చేసి ఒక అరగంట సేపు యోగా చేస్తే చాలా మంచిది. అంటే పూర్తి ఫిట్నెస్కి ఇవన్నీ అవసరం. ఒక్కటే చేస్తే నాకు కంప్లీట్గా బాగుంటాను అనేది లేదు. ఫిట్నెస్లో ఇది కూడా యోగా కూడా ఒక పార్ట్ కావాలా, అది కూడా కొంత టైం దానికి కేటాయించాలా.
పీపుల్ హెల్త్ సొసైటీ అనేది మన నినాదం.
ఆరోగ్యంగా ఎప్పుడు ప్రజలు ఉంటారో అప్పుడు ఆ దేశంగా రాష్ట్రంగా సుక్షేమంగా బాగుంటుందని మనం వాకింగ్ ద్వారా కానీ, యోగా కానీ, స్విమ్మింగ్ ద్వారా కానీ చేసుకుని అందరం చెప్పుకుంటాం. మరి అలాగనే ఈ వాకింగ్ ఒక పార్ట్ అయితే, యోగా ఒకటి, స్విమ్మింగ్ ఒకటి, ఏదైనా సరే మేము ఈ సందర్భంగా ప్రజలు తెలియజేసేది, ప్రతిరోజు మీరు మీకోసం, మీ ఆరోగ్యం కోసం ఒక గంట సేపు మీకు ఏది ఇష్టమైతే అది చేయండి. నెంబర్ 1 యోగా చేయడం చాలా మంచిదని మనందరికీ తెలుసు. దాన్ని చేయడం లేదా స్విమ్మింగ్ చేయడం అవకాశం ఉంటే, లేదా కనీసం వాకింగ్ చేసి దాన్ని ఆ విధంగా ఆరోగ్యం పొందవచ్చు. మన నెల్లూరు టౌన్లో దాదాపు 35 క్లబ్ వాకర్స్ అసోసియేషన్ ఉన్నాయి, అలా పార్కులు ఉన్నాయి. మీకున్న ఆ ఏరియాకి వెళ్ళి నడవమని సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. చాలామంది తెలుసో తెలియకో రోడ్డు మీద, సిమెంట్ రోడ్డు మీద, తారు రోడ్డు మీద నడుస్తున్నారు. అది ఏమాత్రం శ్రేయస్కరం కాదు. అది నడవడం కంటే కూడా నడవకపోవడం మంచిది. ఆ విధంగా నడిచిన దానివల్ల అడ్వాన్స్గా ఎప్పుడో రావాల్సిన మోకాళ్ళ నొప్పులు ముందుగా వచ్చే అవకాశం ఉందని డాక్టర్లు పదే పదే చెప్తున్నారు. కాబట్టి అర్థం చేసుకొని రోడ్డు మీద ఎట్టబడితే నడవడం, అక్కడ కొన్ని యాక్సిడెంట్ కావడం, చనిపోవడం కూడా జరుగుతుంది. అది ఆ విధంగా చేయొద్దని చెప్పి మేము అందరినీ రిక్వెస్ట్ చేస్తూ, మరి యోగా అనేది మన గతంలో ఆ యోగా చేస్తుండగా కానీ యోగా డేగా ఒకటి లేదా ప్రైమ్ మినిస్టర్ గారి నుంచి ఇట్లా యోగా డేగా చేయాలని చెప్పి మన దేశంలో కొన్ని ప్రపోజల్ పెట్టడం, దాన్ని ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలియజేసి అందరూ దీన్ని పాటించే విధంగా మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దాన్ని జూన్ 1 తేదీ 21 దాన్ని నామకరణం చేశారు. అలాగే ఈ సంవత్సరం మే 21 నుంచి జూన్ 21 దాకా ఒక నెల రోజులు ఎస్టీ ప్రతి ఏరియాలో ప్రతి చోట యోగా చేయాలి, అవేర్నెస్ అందరికీ రావాలి, ప్రతి వ్యక్తి యోగా చేయాలని చెప్పి కూడా ఆయన నినాదం ఇచ్చారు. అలా జరుగుతుంది, ప్రభుత్వ పరంగా చేస్తున్నారు. రేపు 21 తేదీ వైజాగ్లో దాదాపు 5 నుంచి 10 లక్షల మందితోటి ఒకే భారీగా గిన్నిస్ బుక్ రికార్డు ఎక్కేటట్టుగా ప్లాన్ చేసడం జరుగుతుంది ఆ కార్యక్రమం. దీని ద్వారా అందరూ మరి ఇంత గొప్పగా ఈ కార్యక్రమం దాంట్లో ఉండబట్టే ఆరోగ్యానికి దోహదపడుతుంది కాబట్టి మరి ప్రైమ్ మినిస్టర్ కానీ చీఫ్ మినిస్టర్ కానీ అందరూ కూడా దీనికి సపోర్ట్ చేస్తున్నారు. మీరు అందరూ అర్థం చేసుకుని ప్రతిరోజు ఒక గంట మీకు అనుకూలమైన ప్లేస్లో యోగా చేయమని చెప్పి మీ అందరినీ ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ, ఈరోజు ఇక్కడ లాఫింగ్ క్లబ్ VRC గ్రౌండ్లో ఏర్పాటు చేశారు. వాళ్ళకు కూడా ఇంటర్నేషనల్ వాకర్స్ తరఫున, యోగా తరఫున అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
లాఫింగ్ క్లబ్ తరఫున మా అధ్యక్షుడు సుబ్బారెడ్డి గారు, మా సెక్రటరీ అయిన వియాజ్ గారి ఆధ్వర్యంలో మేమందరం మా వెంకటరెడ్డి గారి మాస్టర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇది చాలా మంచి అవకాశం ఇచ్చారు మాకు మాస్టర్ గారు. ఆయన చెప్పిన ఆసనాలను కూడా పట్టిస్తూ రోజు ఆరోగ్యపరంగా మేము తగు ఆసనాలు వేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
వెంకరెడ్డి, నేను యోగా ట్రైనర్ని. సో నిజంగా ఈరోజు చాలా అద్భుతమైనటువంటి రోజు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అయితేనే రాష్ట్ర ప్రభుత్వం అయితేనే యోగాని అన్ని ఇళ్ళ అంటే ఇంటి వద్దకు కూడా వెళ్ళాలనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి చేరాలన్నది సందేశాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో మే 21 నుంచి జూన్ 21 వరకు ప్రతి దగ్గర యోగా కార్యక్రమాలు జరగాలన్న యోగాంధ్ర పిలుపు మేరకు మనం ఈరోజు ఇక్కడ వాకర్స్ అసోసియేషన్ అలానే లాఫింగ్ క్లబ్ ఆధ్వర్యంలో మనం ఈరోజు ఇక్కడ యోగా ఆంధ్ర కార్యక్రమం నిర్వహించాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శారీరక ఫిట్నెస్ ఉండాలి అంటే యోగ సాధన చాలా అవసరం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శరీరాన్ని కదపదాం, ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం. Okay sir.
ఈరోజు యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. యోగా ఒక జీవన విధానంలో ఒక భాగం కావాలి. ప్రపంచ దేశాలకు మనం యోగాని ఒక ఆరోగ్య సంజీవినిగా మన భారతదేశం అందించిందని చాలా గర్వంగా ఉంది. మామూలుగా అయితే వ్యాయామం చేస్తే వాకింగ్ కానివ్వండి, జాగింగ్ కానివ్వండి, ఏం చేసినా కూడా మనము మాట్లాడుతూ చేస్తుంటాము, కదలిక ఉంటుంది కానీ మాట్లాడుతుంటాం. కానీ యోగాలో ఆ విధంగా కాదు. మన శ్వాస కానీ, మన బాడీ కానీ, మన మైండ్ సెట్ కానీ ఒకదానికొకటి అనుసంధానమైంది మన కదలికలన్నీ ఏకాగ్రతతో మన బాడీని కంట్రోల్ చేస్తుంటాయి. కాబట్టి యోగా చాలా మంచిది, ఒత్తిడిని దూరం చేస్తుంది. యోగా ఒక దీర్ఘాయుష్కు ఒక నిదర్శనం. పాతకాలంలో మన ఋషులందరూ యోగా చేసి భారతదేశంలో దీర్ఘాయుష్యులు అని చెప్పి పేరు గాంచారు. దానికి ప్రప్రథమంగా ఈ యోగా ముఖ్యం. ఈ ప్రపంచ దేశాలు కూడా ఈరోజు వాటిని గుర్తించి యోగాకి అటువంటి ప్రాధాన్యత ఇచ్చింది. యోగా ప్రైడ్ ఆఫ్ ఇండియా. అదే కాదు, రేపు 21 గిన్నీస్ బుక్లో కూడా ఈ యోగా మన ఆంధ్ర యోగాంధ్ర ఎక్కబోతుందని చెప్పడానికి చాలా సంతోషంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఎంతో సక్సెస్ఫుల్గా చేసినటువంటి ఈ యోగాంధ్రని ముందుకు తీసుకొస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ప్రధానమంత్రి మోడీ గారికి, అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.